Welcome to B H harvest and life channel అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మా నిమ్మ చెట్టులోంచి నిమ్మకాయలు తెంపుకొచ్చి ఈరోజు నిమ్మకాయ కారం చేస్తున్నా. సరదాగా మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ నిమ్మ చెట్టు ఎప్పుడు మీకు చూపిస్తూనే ఉంటాం కదా. కొసరిచ్చిన నిమ్మ చెట్టు పో చాలా పెద్దదైపోయిందని చూపిస్తూనే ఉంటాను కదా మీకు. ఆ నిమ్మ చెట్టు అనమాట. ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి రోజు ఏరుకొని పోతూనే ఉంటారు కింద పడిన కాయలు. ఒక్కోసారి మిగిలిపోతాయన్నమాట. అటువంటప్పుడు నేనేం చేస్తానో నిమ్మకాయ కారం తయారు చేసేసుకుంటాను. ఈ విధంగా నిమ్మకాయలన్నింటినీ కూడా కత్తిపీటలో పెట్టి ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత నిమ్మకాయల్లోంచి ఇంకా జ్యూస్ పిండి మసాలా కారం కలిపి చేసేయడమే. నిమ్మకాయ ఊరగాయ కంటే కూడా ఈ నిమ్మకాయ కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పైగా దీన్ని టిఫిన్స్లోకి హ్యాపీగా వేసుకొని తినచ్చు అనమాట. దోశల్లోకి అటువంటి వాటికి మంచి స్మెల్ వస్తూ అద్భుతమైన టేస్ట్ని కలిగి ఉంటుంది నిమ్మకాయ కారం. కాబట్టి ఒకసారి ఇలాగ కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడు నిమ్మకాయ దబ్బల ఊరగాయ కాకుండా నిమ్మకాయ రసంతో పచ్చడి అనమాట. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అయితే ఈరోజు అయితే ఈ విధంగా అయితే కోసేసాను నిమ్మ దబ్బలన్నీ కూడా చూస్తున్నారు కదా. మరి ఇంకా ఈ నిమ్మ దబ్బలన్నింటినీ కూడా జ్యూస్లో పిండేసేసి ఒకటిన్నర కేజీ డబ్బా అనమాట. దాని నిండుకి వచ్చింది జ్యూస్. ఈ విధంగా పిండేస్తే నిమ్మకాయలు అనేటువంటి మన డైట్లో ప్రతిరోజు తప్పనిసరిగా ఉండవలసినటువంటి ఒక పిల్లర్ అని అందరూ డైటీషియన్స్ చెప్తున్నారు. కాబట్టి నిమ్మని మన ఆహారంలో భాగంగా చేసుకోవాలి. చూసారా, ఒక ఒకటిన్నర కేజీ డబ్బా నిండా అయితే ఈ విధంగా వచ్చేసింది. దీనికి కావలసిన పదార్థాలు ఏమీ లేదు. మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, నిమ్మరసం అంతేను. వీటిని ఈ విధంగా తీసేసుకొని అన్నీ నేనైతే ఒకేసారి వేయించి పడేస్తాను. మామూలుగా కొంతమంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుతారు, కానీ నాకైతే నేను ఎప్పుడు ఇట్లే అలవాటు. అన్నీ కూడా కలిపేసేసి మెంతులు, జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు అన్నీ కలిపి ఒకేసారి ఈ విధంగా వే వేయించేస్తాను. అంటే దోరగా వేగితే చాలు కదా. ఆ విధంగా వేయించేసేసిన తర్వాత ఇంక ఈ విధంగా మిక్సీలో వేసేసుకొని ఇంకా తిప్పేయడమే అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు వేయాల్సి వచ్చింది. అదిగో మా ఆయన అయితే మిక్సీ వేస్తున్నాడు చూడండి. నేను ఇంతకుముందే చెప్పాను మీకు, మేము అన్ని పనులు కలిసిమెలిసి చేసుకుంటామని. ఆ తర్వాత ఇలాగే నిమ్మరసం దాంతో కలుపుతూ పచ్చడి చేయాలన్నమాట. నిమ్మరసం దాంతో కలుపుతూ చేయాలి మసాలా కారంతో. అలా కలిపితేనే నీట్గా అంతా కలిసిపోయి పచ్చడి చాలా చక్కగా తయారవుతుంది. అలా కాకుండా పొడి ఒకసారి కట్టేసి మళ్ళీ కలపకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అద్భుతంగా తయారైపోతుంది. వాసన అయితే ముక్కు పొటాలు ఎగిరిపోతున్నాయి. తర్వాత దీంట్లో తాలింపు పోపు కూడా వేసేసుకోవచ్చు. ఈ నిమ్మకారం ఒకసారి ఇదే స్టైల్లో చేసుకొని తిని చూడండి. మళ్ళా మళ్ళా మీరు ఇంకా నిమ్మ దబ్బల పచ్చడి జోలికే పోరండి.